తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త TKV raghavan గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడి శ్రావణ మాసం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
శ్రావణ మాసం వచ్చేసింది. అది చాలా సందేహాలు, అసలు శ్రావణమాసం విశిష్టత ఏమిటి ముందుగా, అలాగే శ్రావణమాసం అనగానే వరలక్ష్మి అమ్మవారే గుర్తొస్తారు, అలాగే గౌరీ మంగళ గౌరీ వ్రతాలు. అయితే లక్ష్మీ అమ్మవారు గౌరీ అమ్మవారితో పాటుగా ఖచ్చితంగా ఈ దైవానికి పూజ చేయాలి అంటూ ఏమన్నా ఉందండి? అలా ఏ దైవం?
బాగుందమ్మా. మనకి ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి కదా. ప్రతి నక్షత్రానికి ఒక అధిదైవం ఉంటుంది. అది ఈ మధ్య వాళ్ళు స్వామిలు బాబాలు చెప్పారని అనుకుంటారు. యజుర్వేదంలో దీనికి సంబంధించి ఇరవై ఏడు నక్షత్రాలకి దేవతలు ఎందుకు వచ్చారు, ఏ నక్షత్రానికి ఏ మహర్షి, ఏ నక్షత్రానికి సూర్యుడిలో ఏ అంశ, ఏ నక్షత్రానికి ఏ అప్సరస, ఇలా చెప్పుకుంటూ వచ్చి నక్షత్ర దర్శనం అని చెప్పి ఇరవై ఏడు బై ఇరవై ఏడు, ఇరవై ఏడు ఇటు ఇరవై ఏడు అటు గుణకారం చేయండి, ఎంత వస్తుందో అంతమంది ఉన్నారు.
ఓ
అలాగే నక్షత్ర సూక్తం అని ఉంటుంది, దొరుకుతుంది, చదివేస్తారు తప్ప పట్టించుకోరు.
అసలైన అర్థం.
శ్రవణ నక్షత్రానికి సంబంధించింది శ్రావణ మాసం. శ్రావణ పౌర్ణమి కలిసి ఉన్నది శ్రవణ నక్షత్రం, శ్రవణ మాసం. శ్రవణకి అధిపతి ఎవరు అంటే శ్రీ మహావిష్ణువు. శ్రోణాయాం విష్ణుర్దేవత వేదమది. అందుకని శ్రవణ నక్షత్రం అంటే స్వామికి చాలా అభిమానమైన నక్షత్రం.
ఇష్టం.
అందుకని అమ్మవారు కూడా ఆ సమయంలో పూజలు అందుకుంటోంది. లక్ష్మీదేవికి శ్రీ అని పేరుంది కదా.
అవునండి.
శ్రీకి అర్థం ఏమిటంటే మన చేత ఆశ్రయింపబడేది, తాను స్వామిని ఆశ్రయించి ఉండున్నది.
ఓ, ఇంత అర్థం ఉంది.
మన మాటలు వినేది, నువ్వు వ్యాకరణం చెప్పట్ల, మన మాటలు వినేది, మన మాటలు వినిపించేది,
స్వామికి చేరవేస్తారు.
మన దోషాలు తొలగించేది, మన దోషాలు స్వామి కంటికి కనిపించకుండా చేస్తుందిట.
<laughs>
అవునండి, పిల్లాడు తప్పు చేసాడు ఏంటి అంటాడు పాపం. ఇది మనకి వేదాంతేశికుల వారు వెంకటేశ్వర స్వామి స్తోత్రం అందంగా చెప్పారు. ఇంకోటి ఏంటి తెలుసా, విష్ణుమూర్తి గుణాలు చెప్పాలన్నా ఎవడి గుణాలు చెప్పాలన్నా ఎవడో బ్యాండ్ పెట్టాలి. అమ్మవారి గుణాలు ఎవడు చెప్పక్కర్లా, తన గుణాలతో వ్యాపించేస్తుంది.
<laughs> అంతే.
అందుకనే హనుమంతుడు రాముడిని పట్టుకుని ఎవడయ్యా నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు ఇంత మాట్లాడాడు. సీతమ్మని చూసి త్వం రామమహిషీ ధ్రువం.
హ్మ్.
నువ్వు సీత. ముందు ఎవడైనా అడిగాడు సరదాగా, అడిగి లేదు లేదు నువ్వు రామమహిషీ ధ్రువం, నువ్వు సీతవే, నాకు అనుమానం లేదు.
హ్మ్. <laughs> అని చెప్పారు.
ఎలా చెప్పాడు? గుణాన్ని బట్టి.
ఆ!
ఇది శ్రావణ మాసంలో అమ్మవారి ఆరాధన వల్ల ఇన్ని రకాల ఫలితాలు వస్తాయి.
హ్మ్.
శ్రీ సూక్తం అయితే ధనము, గోవులు, అశ్వములు, రథములు ఇవన్నీ తప్పర్థాలు చెప్పుకుంటారు తప్ప దాని వ్యాఖ్యానం బోళ్ళంత ఉంది.
చాలా ఉంటుందండి.
శ్రోణాయాం విష్ణు దేవత.
హ్మ్.
అంతేకాదు మహీం దేవీం విష్ణుపత్నీం అజూర్యాం ప్రతీచీనాం ఏనాం. ఆవిడ మహి భూమండలం కూడా, భూమి లోపల వచ్చే మొలకలున్నాయే ఆ మొలకలు కూడా అమ్మవారి స్వరూపమే, వనస్పతి దేవత.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రుణ్ణి మనం ఏమని పిలుస్తామమ్మా?
శశి అంటాము.
చందమామట.
చందమామ.
ఏ చంద బాబాయ్ అనొచ్చు కదా, కాదు అమ్మవారికి తమ్ముడమ్మా.
హ్మ్. <laughs> హ్మ్.
అందుకని మా ఎంత మన వాళ్ళకి ఎంత ఎంత ప్రేమో తెలుగు వాళ్ళకి.
మామ. హ్మ్. చంద్ర సహోదరి.
నార్త్ ఇండియా వాడు పీకేసి చాందమా అంటాడు వాడు పాపం. ఇక్కడ వీడు మాత్రం అలాంటివి మనసు ఇన్నిటికి దేవతవమ్మ నువ్వు.
హ్మ్. హ్మ్.
అందుకని శ్రావణ మాసంలో ప్రత్యేకించి, మిగిలిన నెలలో చెయ్యొద్దని కాదు, శ్రావణ మాసంలో ప్రత్యేకించి చేసినట్టయితే అన్ని రకాల ఫలితాలు.
హ్మ్. ప్రత్యేకంగా. హ్మ్.
అందుకనే నూతన వధూవరులు ఉంటారు కదా, వరుడేమో ఆషాఢ మాసంలో జపాలు అవి చేసుకుంటాడు కొంపలో కూర్చొని.
హ్మ్. హ్మ్.
శ్రావణ మాసంలో అమ్మాయి ఈ వ్రతం చేస్తుంది.
వ్రతాలు ఆచరిస్తుంది.
అంటే ఎన్ని శనివారాలు ఎన్ని మంగళవారాలు ఇవన్నీ ఉన్నాయి.
హ్మ్.
అదంతా ఆచారం ప్రకారం వచ్చిందే తప్ప ఏమీ ఇబ్బంది లేదు.
హ్మ్. వారిష్టం.
అంతేకాదు లక్ష్మీదేవికి ఉన్న విశేషం ఏంటో తెలిసిన, మిగిలిన వాళ్ళందరికీ రూపాలు పెట్టాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లక్ష్మమ్మ నాకు డబ్బులు ఖర్చు పెట్టలేం లేదు, అలాగా ఓ పసుపు ముద్ద ఏమంటాం దాన్ని, గౌరమ్మ అంటాం.
హ్మ్. పసుపు గౌరమ్మ. హ్మ్.
ఆ పేరు ఎందుకు వచ్చినట్టు గౌరమ్మ అంటే పాడతా అనుకుంటారు, కాదు, గౌరమ్మ శబ్దానికి అర్థం వేరే ఉంది.
హ్మ్. హ్మ్.
అంచేత అలాగే చేసుకోండి. లేదు కొత్త బట్టలు వేసుకున్నా బట్టలు వేసుకుంటున్నాం, కొత్త బట్టలు కాదు మామూలు బట్టలే ఓసారిలో పెట్టి అమ్మవారు అనుగ్రహిస్తుంది.
హ్మ్.
అంటే అమ్మవారు లేని చోటంటూ లేదని చెప్పడానికి సర్వవ్యాపి.
హ్మ్. హ్మ్. సర్వం. హ్మ్.
అందుకనే పాపం విష్ణుమూర్తి లాంటి వాడు కూడా లక్ష్మీదేవి కోపం వచ్చి ఇంట్లోంచి వెళ్ళిపోతూ, ఇంట్లోంచి వెళ్ళిపోయి ఆడపిల్ల ఎప్పుడైనా అడ్రస్ చెప్పెడుతుందే, లక్ష్మీదేవి చెప్పింది కరవీరపురం గచ్చామి, కొల్లాపురం పోతున్నా అని చెప్పిందిట.
హా.
దాంతో ఆయన పరిగెత్తుకొచ్చి ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఏడు కొండల మీద కూర్చున్నాడు వచ్చి మనిషి. శ్రీ వైకుంఠ విరక్తాయ అంటారు అక్కడ అందుకని.
హ్మ్. హ్మ్.
ఇలాగే అమ్మవారి ప్రేమ ప్రేమ. రావణాసురుడు లాంటి వాడు చెత్త వాగుడు వాగుతుంటే తృణమంతరత కృత్వ గడ్డి పరక అడ్డంగా పెట్టుకుని తప్పు మాట్లాడుతున్నారు అబ్బాయి అందుకే ఇలా చూడలేట, ఇలా చూస్తుంది.
హ్మ్. <laughs> ఆ!
ఎందుకు భయం కోసం కాదు, తన చూపు వాడి మీద పడితే వాడి మోక్షం వచ్చేస్తుంది వెంటనే. తప్పు అది అంత ప్రేమ అన్నమాట.
హ్మ్.
అందుకని శ్రావణ మాసంలో లక్ష్మీదేవికి. ఇప్పుడు మీరు అడిగిన మాట ఏమిటి? గౌరీ, సరస్వతి అన్ ఏ దేవతకైనా పూజించండి.
గౌరమ్మ.
కొండాలమ్మ, నూకాలమ్మ, తలుపులమ్మ, పోలేరమ్మ, స్త్రీ రూపదేవత ఎవరైనా సరే పూజించండి. కానీ మనకి లక్ష్మీ గౌరీయే అలవాటు.
అవును.
గౌరీ అంటారు తప్ప ఎందుకు ఆ పేరు వచ్చిందో ఎవళ్ళు మాట్లాడరు. ఈ టెక్నిక్ మళ్ళీ లక్ష్మీదేవికే తెలుసును.
ఎందుకనండి? <laughs> అవునా?
ఎంచేత రుక్మిణిగా ఉండగా గౌరీ పూజ చేస్తూను నాలుగు పదాలు వాడింది. సతీ, హైమవతి, అలా తర్వాత శివాని, గౌరీ. ఒకే పదం నాలుగు సార్లు ఎందుకు వాడింది? అమ్మవారు మొదటగా సతీదేవి శరీరం వదిలిపెట్టి హిమవంతుని కూతురిగా పుట్టింది, పర్వతరాజ కుమార్తె పార్వతి.
అవును. తెలుసు.
విష్ణు శివుణ్ణి పెళ్లి చేసుకుని శివాని అయ్యింది.
శుభాలు.
ఓసారి శివుల వారు పాపం సరదాగాను కాళీ అని పిలిచేట, నల్లపిల్ల అన్నట్ట. పెళ్ళైంది ఎందుకు సరసం, కోపం వచ్చింది ఆవిడ, చెయ్యి నీకు అక్కర్లేని శరీరం నాకెందుకు, పోతున్నా అని చెప్పి తపస్సు చేసి శరీరం వదిలిపెడదామని కూర్చుందిట.
<laughs>
తపస్సు చేసేస్తుంది. అప్పుడు ఆవిడ శరీరంలో ఉన్న నల్లధనం అంతా బయటకు అందమైన రూపంగా వచ్చింది అమ్మాయి గారు. ఈవిడ కోపమంతా ఒక సింహముగా వచ్చింది, సింహానికి ఆహారం కాబోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి, తల్లి ఉండు, ఇక నుంచి నీ పేరు గౌరీ అవుతుంది, ఈ సింహము నీకు వాహనం అవుతుంది అంటుండగా ఎవడో వచ్చి కాలింగ్ బెల్ కొట్టాట.
గౌరీ.
ఎవరంటే ఇంద్రుడు వచ్చాడు. ఈ పిల్లని నేను తీసుకెళ్తా అన్నట్ట, నల్ల పిల్లని. ఇలా చూశాడు బ్రహ్మదేవుడు, అనుమానం వచ్చింది. అయ్యా ఆమె నా చెల్లెలు, రాక్షస సంహారాన్ని వినియోగించుకుంటాను, వింధ్య పర్వతాల్లో అట్టే పెడతాను, ఆవిడ తీసుకెళ్ళి వింధ్యవాసిని.
అందుకే ఆ పేరు.
గౌరి వెనకాల ఇంతుంది. అలాగే మంగళసూత్రం పూజ చేస్తారు కదా, అక్కడ గౌరీ పూజ అంటారు.
అవునండి.
అది గౌరీ పూజ కాదు, శచీ పూజ, శచీ పూజ.
సచి.
అంచేత ముత్తైదువుల్లో మొట్టమొదటి ముత్తైదు పెద్ద పేరు శచీదేవి.
సచి.
అందుకని ఇక్కడ గౌరీ పూజ అన్నా ఇలా పేరు పెట్టినా ఏ పేరు పెట్టినా స్త్రీ దేవతని ఆరాధన. దయచేసి వాళ్ళకి జడలు విరబోసి పెట్టకండి. జడవే రమ్య కపర్దిని, అందమైన జడ కలిగింది. మన వాళ్ళంతా ఇలా పెట్టి భర్తకి దూరమైన వాళ్లే జడ విరబోసుకుంటారు. సీతను అదే అడిగాడు, ఏమ్మా జడ విరబోసుకున్నావు, మీ ఆయన మీద కోపం బయటకు వచ్చావా అన్నాడు. శ్లోకాలు ఉన్నాయి అక్కడ. అందుకని జడ ఎప్పుడు విరబోసుకుంటే కాళికాదేవి యుద్ధం చేస్తుండగా రాక్షసుడు చంపేటప్పుడు తల ఇలా విసిరింది, కిరీటం వెళ్ళిపడింది.
జడ వేయాలి. అప్పుడు సంహారం అప్పుడు.
అందుకని కాళికగా ఉండగా పెట్టండి.
గౌరిగా, లక్ష్మిగా, సరస్వతిగా అందమైన కపర్ది అది ధరించాలి, కపర్దములు అలాగా చెయ్యాలి.
హ్మ్. పెట్టి పెద్ద జడ వేయాలి.
ఇది విశేషం అన్నమాట.
హ్మ్.
అది చేసుకున్నట్టయితే అన్ని రకాల ఫలితములు అది చెయ్యండి.
హ్మ్.
అది శ్రావణ మాసంలో చేసుకోవాలి.
హ్మ్.
అంచేత ఈ దేవత అనే క్వశ్చన్ ఏం లేదు.
హ్మ్.
ఏ దేవత చటుకుని దేవతలు ఎవరు లేదండి, పెట్టుకోలేకపోయాము, ఇంట్లో పెద్ద ఆవిడ ఉంది, అమ్మగారు అత్తగారు ఎవరు, దండం పెట్టండి, కళ్ళపసుపు రాయండి.
ఎవరినైనా. హ్మ్. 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 హ్మ్.
లేదు వాళ్ళకి అర్హత లేదనుకోండి, వీళ్ళు దండం పెట్టండి, తప్పే ఉంది.
హ్మ్. హ్మ్.
దేవతా స్వరూపమే ఎలా ఉన్నా.
అంతవరకు. హ్మ్.
ఇంత చెప్పారు మనకి. ఈ విషయాలు చెప్పటంలా పుస్తకాల్లో ఎంతసేపు చెప్పిన కదే చెప్పి చెప్పిన రుబ్బిన రుబ్బిన పాడిందే పాడు దా పాసుపాడు దాసరయ్య అని చెప్పి ఉన్నాయమ్మా.
హ్మ్. <laughs> హ్మ్.
ఇది కూడా మనకి బ్రహ్మవైవర్తంలో అలాగే పద్మపురాణంలో స్కాందంలో విస్తారమైన కథలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. ఉత్తర భారతంలో చూస్తుంటాం ఎక్కువగా ఇప్పుడు శివునికి ఎక్కువగా ఆరాధన చేస్తుంటారు ఈ శ్రావణ మాసంలో.
శ్రావణ మాసంలో శివునికి ఎందుకు ఇదే కారణం చెప్పాను కదా, గౌరీ అమ్మవారు అన్నాం కదా, ఆవిడ కష్టపడింది స్వామి కోసం నాలుగు సార్లు సతిగా వచ్చి సతిగా మేను చాలించి పార్వతిగా జన్మించి పాట రాశాడు మనవాడు ఒక పెద్ద ఆయన.
ఆ! ఆ! హ్మ్. అందుకు హ్మ్. హ్మ్. <chuckles>
ఇదే అంత కష్టపడింది కనుక.
హ్మ్.
అందుకనే రుక్మిణీదేవి కూడా వేళాకోళం చేసింది.
హ్మ్.
నిన్ను నమ్మిన వారికి అన్నిటికీ నాశము లేదు కదమ్మా, మీ ఆయన నమ్మినా కొంపలంటూ ఉంటాయి కానీ నేను నమ్మినట్టే రక్షిస్తావు కదా తల్లి. ఆ పద్యంలో కలిపి దండం పెట్టింది, ఇద్దరికీ దండం పెట్టింది.
హ్మ్.
నన్ను రక్షిందని చెప్పి వీడు దండం పెట్టాడు. పోతన గారి పద్యం చాలా అందంగా ఉంటుంది అలాగే.
హ్మ్. గమ్మత్తు.
అందుకని ఉత్తర భారతంలో అలవాటు అది.
హ్మ్. హ్మ్.
అది దక్షిణ భారతంలో లక్ష్మీ ఆరాధన చేస్తారు.
ప్రథమంగా చేస్తారు ఈ శ్రావణ మాసం.
ఇది శ్రావణ.
చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.